హాయ్ అండి, నమస్తే. ఈరోజు మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియో వచ్చేసి gold collection. ఓకే అండి, ఇక లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీకు అందరికీ తెలిసిందే కదండి, నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు పాపలు, ఒక బాబు. ముగ్గురికి ఉన్నటువంటి గోల్డ్ అయితే మీకు ఈరోజు చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఇదైతే మా పాపది, మా పెద్ద పాపది చైన్, గోల్డ్ చైన్ చూడండి, ఇది చైన్. నెక్స్ట్ వచ్చేసి ఇదేమో మా చిన్న పాపది, మా చిన్న పాప చైన్. ఇదేమో మా బాబుది, మా చిన్న బాబుది, మా చిన్న బాబుది చిన్న చైన్. తర్వాత వచ్చేసి మా బాబుకు బ్రాస్లైట్ అండి, చూడండి చిన్న బ్రాస్లైట్, బ్రాస్లైట్ మా బాబు బ్రాస్లైట్. ఇదేమో బ్రాస్లైట్ అండి, మా చిన్న బాబుది బ్రాస్లైట్ చూడండి, చిన్న చేతికి చిన్న బ్రాస్లైట్. నెక్స్ట్ వచ్చేసి మా పెద్ద పాపవి గాజులు, గాజులు అయితే తెచ్చినాము అప్పుడు మేము. ఇవి మా పెద్ద పాప గాజులు అండి, చూడండి గాజులు. ఇది వచ్చేసి మా బాబుది పులిగోరు. పులిగోరు అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా, మీరు క్లారిటీగా గమనించినట్లయితే పుష్ప సినిమాలో పుష్ప వేసుకుంటాడు పెద్దది ఈ లాకెట్, పులిగోరు లాకెట్ చూడండి. పులిగోర్లు అంటారు కదా, అంటే ఈ పులిగోర్లు అంటే మేము మా బాబుకు ఒరిజినల్ పులి ఇది ఉంటుంది కదా గోరు, అలాంటిది కావాలని చాలా ట్రై చేసాము. ఎందుకంటే అది మెడలో వేస్తే చాలా మంచిదంట, అంటే దిష్టి అలాంటివి తగలకుండా ఉంటాయని. కానీ ఆఖరికి లాకెట్ అయితే తెచ్చాము, కానీ ఒరిజినల్ పులిగోరు అయితే దొరకలేదు మాకు. పులిగోరు ఈ మధ్యలో అయితే క్లారిటీ కనపడట్లేదు. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి ఉన్నాడు మధ్యలో, ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు. ప్లస్ చిన్న ఒకటైతే పూస అయితే వచ్చింది. పులిగోరలు అండి ఇవి. ఇది మా బాబు లాకెట్. మా పాపకైతే చిన్న కమ్మలు అయితే ఉన్నాయి, చిన్న కమ్మలు చూడండి, చిన్న కమ్మలు మా పెద్ద పాపవి. ఇకపోతే చాలా రింగ్స్ అయితే ఉన్నాయి, మీకు చూపిస్తాను ఒక్కొక్కటి చూడండి. ఒకటి, ఇదేమో రెండు, ఇదేమో మూడు, ఇదొకటి నాలుగు, ఇదొకటి ఐదు, చూడండి ఇదొకటి ఆరు, తర్వాత వచ్చేసి ఇదొకటి ఏడు, చూడండి, ఇదొకటి, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు. ఇదేమో వెండిది మా బాబుది. మొత్తం పదకొండు ఉంగరాలు అయితే ఉన్నాయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే అండి మా ముగ్గురు పిల్లల gold collection. ముగ్గురికి మూడు చైన్లు ఉన్నాయి. మా బాబుకు ఎక్స్ట్రా అంటే ఒకటి బ్రాస్లైట్ ప్లస్ వచ్చేసి ఒక పులిగోరు, ఇక వచ్చేసి రింగ్స్ వచ్చేసి లెవెన్ రింగ్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి వెండి రింగ్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.